హాయ్ గైస్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి దాదాపుగా ఒక అప్డేట్ ఇస్తున్నాను. సో ఈ మూవీ త్వరలో త్రీ ఫిఫ్టీ క్రోర్స్ గ్రాస్కి అయితే కలెక్ట్ చేయబోతుంది. ఇంకా one eighty crores net collections అయితే రాబోతున్నాయి, అంటే షేర్. సో ఈ మూవీ ఇప్పటికే లాభాలు బాట పట్టేసింది, ఇంకా డబల్ త్రిబుల్ కలెక్షన్స్ కూడా వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి బయ్యర్లు ఈ మూవీకి గట్టిగా పార్టీ ఇస్తున్నారంట. సో ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటంటే బుక్ my షోలో ఈ మూవీకి సంబంధించి దాదాపుగా ఎక్కడ చూసినా కూడా ఏ మూవీకి లేని ట్రెండింగ్ ఈ మూవీకి వచ్చేస్తుంది. కావాలని చెక్ చేసుకొని బుక్ my షోకి వెళ్ళి. సో అదేవిధంగా దాదాపుగా వచ్చేసి యూట్యూబ్లో కూడా గోదావరి సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉంది. సో విక్టరీ వెంకటేష్ గారికి ఈ సినిమా దాదాపుగా చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. సో ఇప్పటితో అయిపోయింది అనుకోవద్దు. ఈ సినిమా తర్వాత విక్టరీ వెంకటేష్ గారు ఫర్దర్గా సినిమాలు ఏం చేస్తారు అనే దానిపై ఆధారపడింది. సో ఇప్పటికైతే ఓకే, కానీ ఇప్పుడు అసలైన కష్టం స్టార్ట్ అవుతుంది విక్టరీ వెంకటేష్ గారికి. సో దీనికి తగ్గట్టుగా ధీటైన సినిమా దింపుతారా లేదా అనేది మన ఈరోజు వీడియో. సో దింపొచ్చు దింపకపోవచ్చు, కానీ ఓటీటీ సిరీస్ రానాయుడు సో అలాంటి కొన్ని ఉన్నాయి. సో వాటిని కంటిన్యూ చేస్తారా లేకుంటే కొత్త సినిమా చేస్తారా? సో మొత్తానికైతే అప్డేట్ అయితే త్వరలో రాబోతుంది. సో ఖచ్చితంగా మన అప్డేట్స్ మీకు నచ్చితే జెన్యున్గా అనిపిస్తేనే లైక్ చేయండి. D S M two point subscribe.